నెల్లూరు జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన పెంచలకోనలో చిరుతపులి సంచారంతో భక్తులు ఆందోళన చెందుతున్నారు. కోన అటవీశాఖ అతిథి గృహం వద్ద చిరుత సంచరించడాన్ని వాహనదారులు గుర్తించారు. అతిథి గృహం సమీపంలోని బైపాస్ రోడ్డుపై ఉన్న చిరుతపులిని హరీష్ అనే వ్యక్తి తన సెల్ ఫోన్లో చిత్రీకరించారు. కారు హారన్ శబ్దంతో ఆ చిరుత అడవిలోకి పరుగులు తీసింది. చిరుత సంచారంపై అటవీశాఖ అధికారులు స్పందించారు. జిల్లా అటవీశాఖ అధికారి మెహబూబ్ బాషా చిరుత సంచరించిన ప్రాంతాలను సందర్శించారు. అటవీశాఖ సిబ్బంది చిరుత కోసం గాలింపు చర్యలు చేపట్టారు. ఆలయ పరిసరాల్లో గాని, జనసంచారం ఉన్న ప్రాంతాల్లో గాని చిరుత లేదని డిఎఫ్ఓ మెహబూబ్ బాషా వెల్లడించారు. అది అటవీ ప్రాంతంలోకి వెళ్లిపోవడంతో ఎలాంటి భయాందోళన చెందవలసిన అవసరం లేదన్నారు. అయితే స్థానికులు అప్రమత్తంగా ఉంటూ ఒంటరిగా తిరగకుండా, అటవీ ప్రాంతంలోకి వెళ్లకుండా ఉండాలని సూచించారు.
తిరిగేసాడు దాన్ని. వెళ్ళిపోయింది, పక్కకి వెళ్ళిపోయింది నాన్న. కారులో ఏడా కారు మీదకి వస్తుందా హరీష్?
రాదులే రాదులే.
అమ్మ అక్క చూడక్క, లైఫ్లో ఎప్పుడు చూడలే అట్లాంటి. చూడక్క ఎట్ట చూస్తుందో చూడు.
కారు మీదకి రాదా? దగ్గరగా తీసేస్తున్నా హరీష్ ఫోటో వీడియో తీసుకో.
అమ్మో అక్క ఎగిరేటట్టుంది చూడు. అమ్మో భయం వేస్తుంది.
తిరిగేసాడు దాన్ని.
అమ్మో.
వెళ్ళిపోయింది, పక్కకి వెళ్ళిపోయింది నాన్న.
మా జీవితం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మహబూబ్ బాషా. నేను డిస్టిక్ ఫారెస్ట్ ఆఫీసర్, నెల్లూరు. ఈరోజు ఈ పెంచలకోనలో చిరుత సంచరిస్తుందని ఏదైతే వైరల్ అయిందో దాని గురించి నేను ఒక క్లారిటీ ఇవ్వదలుచుకున్నాను. నిన్న రాత్రి ఆ పెంచలకోనలో మా ఎకో పార్క్ ఏదైతే ఉందో సిబిఐటి పెంచలకోన, దానికి వెనకల వైపు అంతా కూడా అడవి ఉంది. అలాగే దేవస్థానంవి కొన్ని సత్రాలు ఉన్నాయి, నాయుడు గారి సత్రం అని చెప్పి ఇంకా రకరకాలవి. ఆ సత్రాలకి వెళ్లే దారి సిమెంట్ దారి ఉంది. ఆ సిమెంట్ దారి గుండా వెళ్తున్నప్పుడు అడవి నుండి క్రాస్ అవుతూ ఒక చిరుత కనిపించడం జరిగింది. అక్కడ హరీష్ అనేటువంటి ఒక వ్యక్తి టెంపుల్లో పనిచేసే అతను వీడియో రికార్డ్ చేయడం జరిగింది. వీళ్ళని చూసిన తర్వాత అది చిరుత అప్పుడే వెంటనే అడవిలోకి వెళ్ళిపోవడం జరిగింది. మార్నింగ్ ఇప్పుడు మా బేస్ క్యాంప్ సిబ్బంది, తర్వాత స్ట్రైక్ ఫోర్స్ సిబ్బంది, అలాగే రెగ్యులర్ స్టాఫ్ అందరూ కూడా అక్కడే ఉన్నారు. వారందరూ కూడా చూస్తున్నారు. అడుగు జాడల్ని బట్టి అది ఇప్పుడు అడవిలోకి వెళ్ళిపోయిందని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని బట్టి ఏంటంటే చిరుత ఇప్పుడు ఆవాసాల్లో ఎక్కడా కూడా లేదు. అక్కడ టెంపుల్ ప్రిమిసెస్లో కానీ పార్క్ ప్రిమిసెస్లో కానీ మనుషులు తిరిగే ప్రాంతాల్లో లేదు, అడవిలోకి వెళ్ళిపోయింది. కాబట్టి ఎవరు కూడా అక్కడ భయాందోళనలు చెందాల్సినటువంటి అవసరం లేదు. ప్రజలందరూ కాకపోతే అప్రమత్తంగా ఉండాలి. అక్కడ ఆ పరిసర ప్రాంతాల్లో ఒంటరిగా తిరగడం అలాంటివి చేయకూడదు. అడవిలోకి వెళ్ళడం కూడా ఇప్పుడు మంచిది కాదు. కాబట్టి అడవిలోకి వెళ్ళకుండా, ఒంటరిగా ఎవరు తిరగకుండా అందరూ జాగ్రత్తగా ఉండాలి. మేము కూడా అలాగే మా సిబ్బంది మొత్తము అక్కడ దాని యొక్క సంచారాన్ని ఎప్పటికప్పుడు నిఘా పెట్టి చూడడం జరుగుతుంది. ఒకవేళ జనావాసాల్లోకి వస్తే మాత్రము దాన్ని ట్రాంక్లైజ్ చేసి మళ్ళీ అటవీ ప్రాంతంలో వదలడం జరుగుతుంది. అంత పరిస్థితి అయితే లేదండి, ఆల్రెడీ అడవిలోనే ఉంది కాబట్టి అవసరం లేదు. కాబట్టి అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎవరు కూడా భయాందోళనకి చెందాలనేటువంటి అవసరం లేదని అందరికీ తెలియజేసుకుంటున్నాను. Thank you.